నకిలీ (నలుపు) కరెన్సీ చీటింగ్ రాకెట్‌ను గుట్టురట్టు చేసిన మల్కాజ్గిరి ఎస్ఓటి పోలీసులు. కొంబి ఫ్రాంక్, సేద్రిక్ గోయిటా సాంఘాలో అనే ఇద్దరు విదేశీయులను అరెస్టు చేసిన పోలీసులు. వారి వద్ద నుండి 500 నోట్ల నకిలీ కరెన్సీ, రసాయన పదార్థాలు, పాస్పోర్టు, సెల్ ఫోన్లు స్వాధీనం. అరెస్టు అయిన వారిలో కెమెరూన్ దేశం అలాగే మాలి దేశానికి సంబంధించిన ఇద్దరు కలిసి ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేశారు. వెరిఫైడ్ లోన్, క్రెడిట్ కార్డ్ పేరుతో గ్రూప్ క్రియేట్ చేశారు. సిపి సుధీర్ బాబు. వాట్సాప్లో నోటిఫికేషన్ పంపిస్తారు. నోటిఫికేషన్ ఆధారంగా ఈ గ్రూపులో యాడ్ కావాలి. ఈ గ్రూపుకు డేవిడ్ అనే వ్యక్తి అడ్మిన్గా ఉన్నాడు. సిపి గ్రూప్ చాటింగ్లో నా దగ్గర కోట్ల రూపాయల బ్లాక్ మనీ ఉందని చెప్తాడు. కెమికల్ని వాడితే ఒరిజినల్ కరెన్సీగా మారుతుందని గ్రూప్ సభ్యులకు చెప్తాడు. లక్షకి 5 లక్షల రూపాయల చొప్పున ఇస్తామని సభ్యులను నమ్మించారు. బోడుప్పల్కి చెందిన బాధితుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేశాము. ఈ కేసులో కమెరూన్ దేశానికి చెందిన కోంబి ఫ్రాంక్, మాలి దేశానికి చెందిన గోయిటా సోన్ గాలోలను అరెస్టు చేశాము. ఇంకా ముగ్గురు విదేశీయులు అందుబాటులో లేరు. కోంబి ఫ్రాంక్ అక్రమంగా ఇండియాలో ఉంటున్నాడు. సిపి.
టీమ్ ఒక ఇంపార్టెంట్ ఆపరేషన్లో ఫేక్ కరెన్సీ చీటింగ్ గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. ఇందులో అక్యూజ్డ్ ఫారిన్ నేషనల్స్. ఇందులో Kombi Frank Cedric is from Cameroon. ఇంకొక అక్యూజ్డ్ గోయిటా సుంగాలో మాలి ఈ కంట్రీ నుంచి వచ్చాడు. వీళ్ళు ఏంటంటే ఫస్ట్ ఈ ఇన్నోసెంట్ గల్లిబుల్ పీపుల్ని అట్రాక్ట్ చేయడానికి ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకున్నారు. ఈ వాట్సాప్ గ్రూప్లో వాళ్ళు మెసేజ్ పంపించి అందులో గ్రూప్లో యాడ్ కమ్మని చెప్తారు. Once verified clone credit card WhatsApp గ్రూప్లో యాడ్ కమ్మని చెప్పిన తర్వాత వీళ్ళు ఆ వాట్సాప్ గ్రూప్లో యాడ్ అయిన తర్వాత వాళ్ళు ఏం చెప్తారంటే, ఈ గ్రూప్ ఒక డేవిడ్ అనే అతను ఉంటాడు, ఆ గ్రూప్ అడ్మిన్. ఇట్లా మీకు మేము ఒక ఫేక్ కరెన్సీ ఉన్నదాన్ని కెమికల్ అంటే ఒక పేపర్స్ ఇస్తాము, అది కరెన్సీగా చెప్పి కెమికల్ అప్లై చేస్తే అది ఒరిజినల్ కరెన్సీగా అవుతుంది అని చెప్పడం జరుగుతుంది. అలా చెప్పిన తర్వాత వీళ్ళు మీరు కనుక దాన్ని యాక్సెప్ట్ చేస్తే 1:5 రేషియోలో మీకు మనీ పే చేస్తామని చెప్పారు. ఈ గ్రూప్లో ఉన్న ఇంటరాక్షన్లో మనకున్నటువంటి కంప్లైనెంట్ అతను ఇంటరాక్ట్ అవుతూ అతనికి ఈ మనీ పే చేసి 1 లక్షకి 5 లక్షల రూపాయల చొప్పున తీసుకోవడంలో 25 lakh rupees కోసము ఆయన మనీ తీసుకొని వెళ్ళడం జరిగింది. అయితే దీంట్లో ఏంటంటే మీరు అక్కడ చూసినటువంటి ఆ బ్లాక్ ఒక పేపర్ ఉంది. ఆ పేపర్ యాక్చువల్లీ దాని మీద కెమికల్ వేసి అది క్లీన్ చేస్తే అది ఒరిజినల్ కరెన్సీ అవుతుంది. సో ఈ బ్లాక్ కలర్ ఉన్న పేపర్ మీరు తీసుకొని వాటిని మీరు ఒరిజినల్ కరెన్సీగా మార్చుకోవచ్చు అని చెప్తున్నారు. మీకు వీడియో కూడా చూపిస్తాము. అయితే actually this is the original currency only. దాని మీద ఒక బ్లాక్ కలర్ పెట్టి దాన్ని కెమికల్స్ కడిగినట్టు చేసేసి ఇట్లా ఏదైనా బ్లాక్ పేపర్ మీకు ఇస్తాము. ఈ బ్లాక్ పేపర్ను మేము ఇచ్చిన కెమికల్తో మీరు కడిగేస్తే అది ఒరిజినల్ కరెన్సీ అయితే చెప్తాడు. యాక్చువల్గా అతను పెట్టినప్పుడు ఫస్ట్ ఇచ్చిన దాంట్లో ఒరిజినల్ కరెన్సీ పెడతాడు, ఈయన ముందే క్లీన్ చేస్తాడు. అప్పుడు ఆ బ్లాక్ పేపర్ కరెన్సీగా మారుతుంది. పైన మనం ఎట్లా క్లీన్ చేస్తే ఎట్లయితే కరిగిపోతుందో అట్లా వచ్చేస్తుంది. Then you will tell him that you go and exchange original currency, Indian original currency. అతను వెళ్ళి బయట ఎక్స్చేంజ్ చేస్తాడు, అది యాక్సెప్ట్ అవుతుంది. సో అట్లా వాళ్ళ నమ్మకం కలిగించేసి ఇట్లా మేము ఇంటర్నేషనల్ గ్యాంగ్ ఇది, ఈ కోంబి ఫ్రాంక్ సెడ్రిక్ అండ్ గోయిటా సుంగాలవ్ వీళ్ళిద్దరూతో పాటు ఇంకా రోలెక్స్ అండ్ డేవిడ్ అండ్ జోసెఫ్ అనే వాళ్ళు ఉన్నారు. ఇది చూపించేది రోలెక్స్ అనే అతను ఈ డేవిడ్ అనేటువంటి అడ్మిన్ ద్వారా ఇది కలిశారు. కలిసి మీ మిగిలిన ఇద్దరు ఈ క్రిమినల్ యాక్టివిటీ చేస్తారు. అయితే ఇందులో ఉన్నటువంటి ఈ కోంబి ఫ్రాంక్ సెడ్రిక్ ఇతనికి 2020లోనే అతని పాస్పోర్ట్ ఎక్స్పైర్ అయిపోయింది. ఈ మన కంట్రీలో ఇల్లీగల్గా స్టేలో ఉన్నాడు. అది కూడా మేము కేసు పెడుతున్నాం. ఇద్దరు ఫారిన్ నేషనల్స్ ఇండియాలో ఇటువంటి ఆపరేషన్ చేసిన వాళ్ళని మనం పట్టుకోవడం మేబీ రీసెంట్ టైమ్స్లో ఫస్ట్ టైం అనుకుంటాను ఇది. ఇట్లా ఇండియన్ కరెన్సీ చూపించి దానికి కలర్ పూసేసి దానిలో కెమికల్ వాడేసేసి ఆ కెమికల్ చూపించి కరెన్సీ అని చెప్తారు. అందులో ఒక ట్విస్ట్ ఏంటంటే task force and I mean SOT of Malkajgiri police station also వాళ్ళు కూడా దీంట్లో ఎఫెక్టివ్గా పనిచేసి వీళ్ళు పట్టుకోవడంలో సహకారం చేశారు. వాళ్ళని అభినందిస్తున్నాను. అదర్ అధికారులు కూడా మేము రివార్డ్స్ ఇస్తాం. We are verifying it. అంటే చాలామంది ఏంటంటే వాళ్ళు ముందుకు రావట్లేదు, ఎందుకంటే నేనే ఇల్లీగల్ పని చేశాను అనేది ఒకటి మనసులో ఉంటుంది. దాని తర్వాత వీళ్ళ యొక్క ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ని, I mean expose అయితే తన తప్పు బయటకు వస్తుందని చెప్పి ఉన్న దాన్ని వాళ్ళు ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు. So we'll work out into that because foreigners కాబట్టి మేము తొందరగా ఇంకా వీళ్ళను పోలీస్ కస్టడీ తీసుకుంటాము. Once remanded then we'll get further details. గుర్గాంలో ఉన్నారు ఇతను. ఈ మన ఫ్రాంక్ సెడ్రిక్ గుర్గాంలో ఉన్నాడు, ఇంకో అతను బెంగళూరులో ఉన్నారు. ఈ వాట్సాప్ గ్రూప్ ఉంది కదా, వాట్సాప్ గ్రూప్లో ఆపరేషన్ మీదకి వచ్చారు, ఆపరేషన్ కోసం వచ్చారు ఇక్కడ. ఈ other fellow David is not in India also, that admin is not in our country.
అంటే ఓన్లీ ఇక్కడ మన hyderabad లోనే సార్, వేరే స్టేట్లో కూడా?
వేరే స్టేట్లో కూడా చేశారు. ఢిల్లీలో ఉన్నాడు, బెంగళూరులో ఉన్నారు. సో వాళ్ళు అక్కడ కూడా చేస్తుంటారు. అక్కడ పోలీస్ ఆఫీసర్ కూడా మేము వీళ్ళు ఇన్ఫార్మ్ చేసి ఈ మెమోని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం.